హాయ్ అండి, welcome to my channel Siree tho saradaaga. కోటి జన్మల పుణ్యం ఒక వైకుంఠ ఏకాదశి అని అంటారు. అంతటి ప్రాముఖ్యత కలిగిన వైకుంఠ ఏకాదశి యొక్క విశిష్టత మరియు వైకుంఠ ఏకాదశి వెనుక ఉన్న కథ, వైకుంఠ ఏకాదశినే ముక్కోటి ఏకాదశి అని ఎందుకు అంటారు, ఈ వైకుంఠ ఏకాదశి రోజునే ఉత్తర ద్వార దర్శనం ఎందుకు చేసుకుంటారు అనే విషయాల గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం. హిందూ సాంప్రదాయంలో వైకుంఠ ఏకాదశికి చాలా ప్రాముఖ్యత ఉంది. వైకుంఠ ఏకాదశినే మోక్షద ఏకాదశి అని కూడా పిలుస్తారు. దా అంటే సంస్కృతంలో ఇచ్చునది అని అర్థం. అంటే మోక్షాన్ని ఇచ్చే ఏకాదశి అని ఈ వైకుంఠ ఏకాదశిని పిలుస్తారు. అంతేకాకుండా శ్రీ మహావిష్ణువుకి నెలవైన వైకుంఠ ద్వారాలు ఈరోజే తెరుచుకొని ఉంటాయి. ముక్కోటి దేవతలందరూ కలిసి ఈరోజే మహావిష్ణువుని దర్శించుకుంటారు. అందుకే దీనిని ముక్కోటి ఏకాదశి అని కూడా అంటారు. సంవత్సరంలో మొత్తం ఇరవై నాలుగు ఏకాదశులు ఉంటాయి. మిగతా ఇరవై మూడు ఏకాదశుల్లో ఉపవాసం జాగరణ ఉంటే ఎంతటి ఫలితం లభిస్తుందో ఈ ఒక్క వైకుంఠ ఏకాదశి రోజు ఉపవాసం జాగరణ చేస్తే అంతటి పుణ్యం లభిస్తుందని విష్ణు పురాణం చెబుతుంది. ఈ ఒక్క ఏకాదశి మూడు కోట్ల ఏకాదశులతో సమానం. దక్షిణాయనంలో చనిపోయిన పుణ్యాత్ములకు ఈరోజు స్వర్గంలోకి ప్రవేశం ఇస్తారని అంటారు. అందుకే దీనిని స్వర్గద్వార ఏకాదశి అని కూడా అంటారు. మేరు పర్వతమంటి పాపాలను కూడా ప్రక్షాళన చేయగల ప్రభావం ఏకాదశి వ్రతానికి ఉంది. శ్రీ మహావిష్ణువుకు అత్యంత ప్రీతికరమైనది కాబట్టి దీనినే హరివాసరము అని కూడా అంటారు. ఈ వైకుంఠ ఏకాదశి రోజు చేసే పూజ, జాగరణ, ఉపవాసం, దానం వంటి ఎటువంటి పుణ్యకార్యాలైనా అఖండ ఫలితాన్ని ఇస్తాయి. ఇంతటి ప్రాధాన్యత కలిగిన వైకుంఠ ఏకాదశి యొక్క కథను తెలుసుకుందాం. ముఖ్యంగా వైకుంఠ ఏకాదశి గురించి పద్మపురాణంలో ఒక కథ ప్రాముఖ్యత చెందింది. కృతయుగంలో మురా అనే రాక్షసుడు ఉండేవాడు. అతను దేవతలను మునులను హింసిస్తూ స్వర్గలోకాన్ని ఆక్రమించుకుంటాడు. ఈ మురాసురుడు చేసే ఆగడాలను తట్టుకోలేక దేవతలందరూ శ్రీ మహావిష్ణువు దగ్గరికి వెళ్ళి తమని రక్షించమని వేడుకుంటారు. దేవతల మొరను ఆలకించిన శ్రీ మహావిష్ణువు మురాసురునితో యుద్ధానికి వెళతాడు. ఈ యుద్ధం చాలా కాలం పాటు సుదీర్ఘంగా సాగుతుంది. ఒకానొక సమయంలో శ్రీ మహావిష్ణువు అలసిపోయినట్లుగా నటించి బద్రికాశ్రమంలోని ఒక గుహలోకి వెళ్ళి విశ్రాంతి తీసుకుంటాడు. శ్రీ మహావిష్ణువు నిద్రిస్తున్న సమయంలో మురాసురుడు స్వామిని చంపడానికి గుహలోకి ప్రవేశిస్తాడు. ఆ సమయంలో శ్రీ మహావిష్ణువు శరీరం నుంచి ఒక దివ్యమైన శ్రీ శక్తి రూపం ఉద్భవిస్తుంది.
ఆమె అత్యంత పరాక్రమంగా మురాసురుడిని ఎదుర్కొని తన కంటి చూపుతోనే మురాసురుడిని భస్మం చేస్తుంది. నిద్ర నుంచి మేల్కొన్న శ్రీ మహావిష్ణువు మురాసురుని చంపిన ఆ శక్తిని చూసి సంతోషిస్తాడు. ఆమెకి ఏకాదశి అనే పేరు పెడతాడు. ప్రసన్నుడైన శ్రీ మహావిష్ణువు ఆమెకి ఏం వరం కావాలో కోరుకో అని చెప్తారు. అప్పుడు ఆమె ఈ విధంగా కోరుతుంది. స్వామి, ఈ రోజున ఎవరైతే ఉపవాసం జాగరణ ఉండి మిమ్మల్ని భక్తితో పూజిస్తారో వారికి వారి వారి పాపాల నుంచి విముక్తి లభించి మోక్షం సిద్ధించాలి అని కోరుకుంటుంది. దానికి స్వామివారు అంగీకరించి ఆ రోజు వైకుంఠ ద్వారాలు తెరిచి ఉంటాయని, ఆ రోజు తనని దర్శించుకున్న వారికి పునర్జన్మ ఉండదు అని వరమిస్తారు. ఈ వైకుంఠ ఏకాదశి రోజునే శ్రీ మహావిష్ణువు తనతో యుద్ధంలో పోరాడి ఓడి శరణు వేడిన మధుకైటభ అనే ఇద్దరు రాక్షసులకు ఉత్తర ద్వారం ద్వారా వైకుంఠ ప్రాప్తి కలిగించారని, ఈ మధుకైటభులు మోక్షాన్ని పొందే ముందు స్వామివారిని ఒక వరం అడుగుతారు. ఈ వైకుంఠ ఏకాదశి రోజు ఎవరైతే మధుకైటభులను స్మరించుకొని ఉత్తర ద్వారం ద్వారా ప్రవేశించి స్వామివారిని దర్శించుకుంటారో వారికి కూడా వైకుంఠ ప్రాప్తి కలగాలని కోరుకుంటారు. దానికి స్వామివారు అంగీకరిస్తారు. అంతేకాకుండా శ్రీ మహావిష్ణువు ఈ రోజునే గరుడ వాహనంపై ముక్కోటి దేవతలతో కలిసి భూలోకానికి వచ్చి దర్శనం ఇస్తారు అని నమ్ముతారు. అందుకే భూలోకంలోని ప్రజలు ఈ రోజున ఉత్తర ద్వారం ద్వారా ప్రవేశించి స్వామివారిని దర్శించుకుంటారు. మురాసురుడు బియ్యంలో దాక్కుని ఉంటాడు. అందుకే వైకుంఠ ఏకాదశి రోజు వరికి సంబంధించిన ఆహార పదార్థాలను తీసుకోరు. మురా అంటే తామసిక రాజసిక గుణాలకు ప్రతీక. వీటిని ఉపవాసం జాగరణల ద్వారా జయిస్తే సత్వగుణం లభించి తద్వారా ముక్తికి మార్గం లభిస్తుంది. ఏకాదశి రోజు ఉపవాసం ఉండి ద్వాదశి రోజు అన్నదానం చేస్తారు. ఈ సంవత్సరం వైకుంఠ ఏకాదశి డిసెంబర్ ముప్పైవ తేదీ వస్తుంది. అందరిపై ఆ స్వామివారి కృప ఉండాలని కోరుకుంటున్నాను. ఓం నమో నారాయణాయ. అంతే అండి ఈ వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.